గారు, ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు కావచ్చు, ఇటీవల మీరు సోషల్ మీడియా మాధ్యమంగా జరుగుతున్నటువంటి చర్చలు పూర్తిగా చూస్తున్నారు.
Yeah yeah yeah
ఈ చర్చలు సారాంశం ప్రధానంగా తీసుకుంటే బైబిల్ కంటే కూడా పాస్టర్ల మీద ఎక్కువగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. పాస్టర్లు దశమ భాగం కావాలని కోరుతూ ఉన్నారు, దశమ భాగం ఉంది అని బైబిల్ చెబుతూ ఉంది. సో ఖర్చు చేసిన, అప్పు తీసుకొచ్చిన అమౌంట్లో కూడా దశమ భాగం ఇవ్వాలి అంటే ఎలా సాధ్యమవుతుంది? ఒకరికి ఇచ్చే మనస్తత్వం ఉంటుంది, ఒకరికి ఇచ్చే మనస్తత్వం ఉండదు.
yeah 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 yeah
పాస్టర్ని పోషించాలా అనేటువంటిది ప్రస్తుతం ఉండేటువంటి ప్రశ్న.
yeah yeah
so దీనికి మీ సమాధానం?
వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఈనాటి పాస్టర్స్ మీద అనేక వ్యతిరేకతలు రావడానికి గల కారణం మీరు ఒక లేవదీసిన ఒక ప్రశ్న, దశమ భాగములు ఈ కానుకలు గుర్చిన వర్షన్ మీరు తీసుకొచ్చారు. ఇది వాస్తవం చెప్పంటే ఒక ప్రక్క ఇది అనేకుల యొక్క హృదయాలు బాధిస్తూ ఉంది, అనేకుల యొక్క క్రైస్తవ్యానికి కూడా చెడ్డ పేరు తీసుకొస్తుంది అన్నది క్రైస్తవ్యంలో కూడా ఒక సేవకుడిగా నాకు కూడా అది ఒక బాధగానే ఉంది. ఎందుకు నేనంటే బైబిల్ గ్రంథంలో దశమ భాగం కానుకలు గూర్చి వ్రాయబడి ఉన్నాయి. ఒక ప్రక్క అది ఇవ్వాలి అన్నది కూడా వాస్తవం. బట్ సేమ్ టైం దేవుడు ఎవరిని అప్పు చేసి ఇవ్వాలి అన్నది దేవుని ఉద్దేశం కాదు. వారి కష్టార్జితంలో నుండి, వారు సంపాదించిన దానిలో నుండి, వారు ఇష్టానుసారంగా, వారు హృదయపూర్వకంగా ఏదైనా సరే దేవుని కోసం ఇవ్వచ్చే తప్ప ఇది కంపల్సరీ ఇవ్వాలి, ఇది ఇచ్చే తీరాలి అన్నది బైబిల్లో కూడా లేదు.
ఎంతైనా ఇవ్వచ్చా? దశమ భాగమే ఇవ్వాలా?
దశమ భాగం అనేది అది వాళ్ళకు ఓన్ ఒపీనియన్. ఇంకా చెప్పాలంటే ఒక సేవకుడిగా నేను చెప్పాలంటే దశమ భాగం అన్నది పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఒక లా, చట్టం. కానీ కొత్త నిబంధన గ్రంథ ప్రకారంగా దశమ భాగం అనేది లేదు. కానీ దేవునికని ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమించే దేవుడై ఉన్నాడు. అంటే ఎగ్జాంపుల్గా చెబుతున్నాను, నేను నా దేవుని ఎంతగా ప్రేమిస్తున్నాను అన్నదానికి ఒక నిదర్శనంగా నా ఇష్టపూర్వకంగా, నా హృదయపూర్వకంగా దేవుని కోసం నేను ఏదైనా చేయొచ్చు. అది పేదవారికి ఇవ్వచ్చు, లేదంటే కొన్ని సువార్త కూడికలకి ఇవ్వచ్చు. కొంతమంది సేవకులు కష్టంతో వేదనతో సువార్త చెబుతూ ఉంటారు. ఇంకా మీరు గమనించే ఉంటారు, ఎంతోమంది సేవకులు ఇండివిజువల్గా పరిచర్య చేస్తున్నారు దేవుని మీద ఆధారపడి. అలాంటి సేవకులకు ఎటువంటి రాబడి ఉండదు. అలాంటి సేవకులకు ఒక మంచి ఎంప్లాయీగా ఉన్నవాళ్ళు, మంచి వ్యాపార వ్యక్తులుగా ఉన్నవాళ్ళు వారి యొక్క కష్టార్జితంలో ఉండి ఉత్సాహంగా దేవుని కోసం ఇవ్వచ్చు, తప్పులేదు.
అంటే పాస్టర్స్కే ఇవ్వాలని లేదు అనేది మీరు చెబుతున్నారా, గ్రంథం చెబుతోందా?
పాస్టర్స్కే ఇవ్వాలి అన్నది కాదు, దేవునికి ఇవ్వడం. మన ఉద్దేశం చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండాలి. నేను దేవునికి ఇవ్వ ఇస్తున్నాను, యా, ఒక పేదవాళ్ళకి ఇవ్వడం కూడా దేవునికి ఇవ్వడం, యా,
ఖచ్చితంగా దేవునికి ఇవ్వడం అనే ఉంటుందా బైబిల్లో? పాస్టర్స్ కాదు. నా క్లారిటీ కావాలి. పాస్టర్స్కి కాదా, దేవునికి ఇవ్వడమా, పాస్టర్స్కి ఇవ్వడమా?
పాస్టర్స్కి ఇవ్వచ్చు. ఎందుకని అని అంటే దానికి కారణం ఏంటి అని అంటే, అయ్యా ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి.
దశమ భాగం పాస్టర్స్కి ఇవ్వడమా, దేవునికి ఇవ్వడమా? క్లారిటీ.
ఎందుకని అంటే ఎగ్జాంపుల్ మీకు అర్థమవడానికి చెప్తున్నాను. ఇప్పుడు మీరు నా సంఘానికి వస్తున్నారు అనుకోండి, ప్రతిరోజు ప్రతి వారం నా సంఘానికి వస్తున్నారు. ఆ సమయంలో నేను చెప్పే బోధనల వల్ల మీరు ఆత్మీయంగా బలపడుతున్నారు. అలా బలపడినప్పుడు మీరు దీవించబడుతున్నారు. నా ప్రార్థనలు కావచ్చు, నేను చెప్పే బోధనల ద్వారా మీరు దీవించబడుతున్నారు. అలాంటి సమయంలో మీరు మీ కష్టార్జితంలో నుండి ఏదైనా మీరు తీసుకుని వచ్చి నాకు ఇవ్వచ్చు. మీకు అర్థమవడానికి చెప్తున్నాను. మీరు ఒక హోటల్కి వెళ్తున్నారు, హోటల్లో భోంచేస్తున్నారు. ఆ హోటల్లో బిల్ పే చేస్తారా లేదంటే వేరే హోటల్లో బిల్ పే చేస్తారా? ఏ హోటల్లో మీరు భోంచేశారో అదే హోటల్లోనే కదా బిల్ పే చేస్తారు. అదే విధంగానే ఒక సేవకుడి దగ్గర మనం నేర్చుకుంటున్నాం, అతని ద్వారా దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాం. అలాంటి సమయంలో ఆ సేవకుడి యొక్క కష్టం, ఆ సేవకుడు మన కోసం దివారాత్రులు ప్రార్థన చేస్తున్నాడు. అలాంటప్పుడు అతనికి మనవంతు ఏదైనా సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో చేయడంలో తప్పే లేదు. అటువంటి చేయమని దేవుడు చెప్పాడు, ఇది తప్పే లేదు, అందరికీ అది ఆశీర్వాదం.
అలాగే పాత నిబంధన కొత్త నిబంధన, మరి పాత నిబంధనకి అప్గ్రేడ్ కొత్త నిబంధన, ఇది అప్గ్రేడ్ చేస్తే ఎవరు చేశారు?
యా యాక్చువల్లీ పాత నిబంధన గ్రంథం అనేది ఆ రోజుల్లో దేవుడు మోషే అనే ఒక గొప్ప ప్రవక్త ఉన్నారు. ఆయన ద్వారా దేవుడు ఒక ఉన్నతమైన ఆజ్ఞను, పది ఆజ్ఞలు అంటారు, మనందరికీ తెలుసు. ఈ ఆజ్ఞను మోషే ద్వారా దేవుని యొక్క మహా గొప్ప కృప చేత దేవుడు రాసిచ్చాడు, ఆ ఆజ్ఞను ఫాలో చేయాలని చెప్పి. ఈ పది ఆజ్ఞలను ఆ యొక్క పాత నిబంధన గ్రంథంలో మనం పాటిస్తూ వచ్చారు ఆ రోజుల్లో పితరులు. కానీ క్రొత్త నిబంధన గ్రంథం అనేది యేసు ప్రభుతో ప్రారంభమైంది. యేసు ప్రభు యొక్క ఆయన జీవిత చరిత్ర మనకు తెలుసు. ముప్పై మూడున్నర సంవత్సర కాలం ఆయన జీవించాడు. ఆ తర్వాత మానవాళి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టిన తరువాత ఆయన ప్రధానంగా మానవునికి, ఆయన పునరుద్ధానుడైన తర్వాత మానవునికి ఆ పది ఆజ్ఞలను సింపుల్గా ఒకే ఆజ్ఞతో ఆయన సింపుల్గా ఆయన ప్రారంభించాడు. అది ఏంటి అని అంటే పది ఆజ్ఞలను ఒక ఆజ్ఞగా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఒక ఆజ్ఞతో టోటలీ క్రొత్త నిబంధన గ్రంథాన్ని ఒక కృపలోకి నడిపించాడు. ఆ కృప, గ్రేస్ అంటే కాలంలో కృపాకాలం అని ఉంది. ఆ యొక్క కృపాకాలంలో ఇప్పుడు మనం ఎంటర్ అయి ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క మరణం తరువాత కృపాకాలం అనేది ఎంటర్ అయింది. ఆ కృపాకాలంలో ఇప్పుడు మనం ఉన్నాం. అందుకే క్రొత్త నిబంధన గ్రంథం అనేది ఎక్కువ శాతం పాటిస్తూ ఉన్నాం. అలానే పాత నిబంధన గ్రంథం కూడా వదిలివేయడానికి లేదు. పాత నిబంధన గ్రంథం పాటించాలి, క్రొత్త నిబంధన గ్రంథము మనం పాటించాలి. పాత నిబంధన గ్రంథానికి క్రొత్త నిబంధన గ్రంథానికి గల వ్యత్యాసం ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో కంటికి కన్ను పంటికి పళ్ళు అన్న విధంగా ఉంటుంది. అంటే ఉద్దేశం ఎలా అంటే, ఒకరు ఒక చెంప మీద కొడితే నువ్వు రెండో చెంప రెండు చెంపల మీద కొట్టచ్చు అన్న విధంగా ఉంటుంది. కానీ క్రొత్త నిబంధన అలా కాదు. క్రొత్త నిబంధన ఎలా అంటే, ఒకరు ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించు అన్నాడు. అంటే ప్రేమను చూపించడం. ఈ విషయంలో మీరు గమనించినట్లయితే మహాత్మా గాంధీ కూడా ఎంతో ఉన్నతమైన దేవుని యొక్క ఆ యొక్క కొండ ప్రసంగంలోని వాక్యాన్ని ధ్యానించినప్పుడు యేసు ప్రభు యొక్క ప్రేమను ఆయన గ్రహించాడు. అందుకే శాంతి అనే ఆయుధంతో ఈ దేశానికి స్వతంత్రానికి రప్పించడానికి చాలా ప్రాముఖ్యంగా వీటిని తీసుకొచ్చారు.
అంటే మీరు చెప్పినట్టు రెండు దైవ సందేశాలే కదా, దైవ సందేశాలే.
యా, రెండు దైవ దైవ సందేశాలు, ఎటువంటి సందేహం లేదు.
మరి రెండు దైవ సందేశాలే అయినప్పుడు ఒక దాంట్లో పంటికి పన్ను కంటికి కన్ను, ఇంకొక దాంట్లో శాంతి మార్గం ఎందుకుంది?
అంటే మీరు మీరు మరలా ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు ప్రపంచంలో జరిగే ప్రతి విధమైన అవినీతి కావచ్చు, భయంకరమైన అపవిత్రం కావచ్చు, భయంకరమైన ఘోర నేరాలు ఇవన్నీ కావచ్చు, ఎక్కడ ఇముడున్నాయి అని అంటే మానవుని యొక్క హృదయంలో ప్రేమ లేనందువల్ల. ఈ ప్రేమ అనేది ఒక వ్యక్తిలో ఉంటే ఎదుటివాని యొక్క భార్యను ఆశింపడు. ప్రేమ ఒక వ్యక్తిలో ఉన్నట్లయితే ఒకరిని కొట్టాలన్న కోపం అతనిలో రాదు. ప్రేమ అతనిలో ఉన్నట్లయితే ఇతన్ని మోసం చేయాలన్న ఆలోచన అతను రాదు. అంటే ఇంకా నా ఉద్దేశంలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథములో కన్నా క్రొత్త నిబంధన గ్రంథములోని ఎక్కువ కండిషన్ ఉంది. అలా ఎలా అంటే అన్నిటికీ ఒక చెక్ పెట్టాలి. అన్నిటికీ ఒక చెక్ పెట్టాలంటే ప్రేమ. ఆ ప్రేమ అనే ఆయుధాన్ని యేసు ప్రభు తీసుకొచ్చారు. ఆ ప్రేమతోనే మన కోసం ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ప్రేమను ఇతరులకు ఎలా చూపించాలి అనే నిదర్శనంగా మన కోసం ఆ ప్రేమమయుడు ప్రేమాస్వరూపైన యేసు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మీరు గమనించారంటే సిలువలో ఆయన్ని పొడుస్తూ ఉన్న, ఆయన కొట్టిన, ఆయన చిత్రహింసలు చేసిన వీరిని క్షమించండి అని చెప్పి అన్నాడంటే కారణం ఆయనలో ఉన్న ప్రేమ. ఆ ప్రేమను ప్రజలందరికీ చూపించాడు. దేవుని యొక్క ప్రజలుగా ప్రతి క్రైస్తవులు కూడా ఇలాంటి ఒక ప్రేమ కలిగిన వారే. ఏ విషయంలో కూడా కోపమో ద్వేషమో ఇతరుల పట్ల ఉద్వే ఉద్వేషమో లేకుండా సమాధానం, శాంతి, ప్రేమను చూపించడానికి యేసు ప్రభు వచ్చాడు. అలానే చూపించమని ప్రతి ఒక్కరికి యేసు ప్రభు బోధించారు.
ఇక్కడ కొంతమంది